హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రైని క్రిస్పీగా అలాగే టేస్టీగా ఏ విధంగా చేయాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, కొంచెం జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయల పేస్ట్ని వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ బెండకాయ ముక్కలన్నీ దగ్గరగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇక కొంచెం కొంచెంగా అవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగిలిన బెండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి అందులోకి రెండుగా చీల్చిన పచ్చిమిరపకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా మాడకూడదు. ఇప్పుడు అదే ఆయిల్లోకి కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కారము, అలాగే రుచికి సరిపడా సాల్టు పైనుంచి చల్లుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన కేటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. పప్పుచారు, రసం, టమాటో పప్పు ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.